Hello friends, welcome to my channel. మనం గిన్నెలు తోమటానికి ఇలాంటి విమ్ లిక్విడ్ ఇంకా ఇలా జిఫీ అనే లిక్విడ్స్ వాడుతూ ఉంటాం కదండి. ఈ బాటిల్స్లో ఉన్న లిక్విడ్ అంతా ఖాళీ అయిన తర్వాత మనము బాటిల్స్ వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఇంట్లో మళ్ళీ తిరిగి ఆ బాటిల్స్ని రీయూజ్ చేసుకోవచ్చండి. తర్వాత కొన్ని టిప్స్ కూడా చూద్దామండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ నోటిఫికేషన్లో వస్తాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఇలాంటి ఖాళీ అయిపోయినటువంటి జిఫీ బాటిల్ కానీ, లేదంటే విమ్ బాటిల్ కానీ, లేదంటే ఏదైనా వాటర్ బాటిల్ పొడవుగా ఉండే బాటిల్ ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఈ బాటిల్ పైన ఉన్నటువంటి లేబుల్ని రెండు వైపులా ఇలాగా రిమూవ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాటిల్ని మనము ఎంత సైజ్ అయితే కావాలనుకుంటున్నామో, ఇది మనం ఫ్లవర్ వాజ్కి రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఎంతవరకు మనకి అవసరమవుతుందో అంతవరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి కింద పార్ట్లో ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలా ఒక మార్కర్ పెన్తో ముందుగా మార్కింగ్ చేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన బాటిల్లో మనకి అడుగు భాగం కట్ చేసుకున్నాం కదండి. అడుగు భాగంలో ఇలాగా రౌండ్ మార్కర్ పెన్ తోటి ఇలాగ రౌండ్గా షేప్ వచ్చేలాగా మనము ఇలా గీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇలా నీట్గా కూడా మనకి బాటిల్ అంతా కూడా మనకి గుచ్చుకోకుండా ఉండటానికి మొత్తం అంతా ఎక్స్ట్రాస్ ఉంటాయి కదండి, అవన్నీ ఇలా నీట్గా కత్తిరితో కట్ చేసుకోవాలండి. తర్వాత బాటిల్కి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ ఫ్రంట్ పార్ట్కు ఉన్నటువంటి మూత తీసేసి మనము కిందన కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదండి. బాటిల్ అడుగు పార్ట్న రౌండ్ షేప్ ఇచ్చుకున్నాం కదా, రౌండ్ షేప్లోకి ఆ ముందు భాగాన్ని ఇలా ఇన్సర్ట్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఇన్సర్ట్ చేసేసుకుంటే మనకి బాటిల్ అనేది నీట్గా ఫిక్స్ అయిపోతుందండి. ఒకవేళ మనకి కొంచెం కదిలినట్లుగా అనిపిస్తే మనకి గ్లూగన్ తోటి గట్టిగా కదలకుండా అంటించేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న దానికి మనకు నచ్చిన పెయింటింగ్ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ ఎల్లో కలర్ పెయింటింగ్ వేసుకుంటున్నానండి. ఇక్కడ కింద వైపున ఇలా ఎల్లో కలర్ పెయింటింగ్ వేసుకున్న తర్వాత కొద్దిగా పైన డిజైన్ లాగా ఉంటుంది కదండి, కొద్దిగా ఉబ్బెత్తుగా ఉన్న దాని మీద ఇలాగా రెడ్ కలర్ పెయింటింగ్ వేసుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా ఏదైనా పెయింటింగ్ చేసుకోవచ్చండి. ఇట్లా పెయింటింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇది కొంచెం సేపు ఆరనిచ్చిన తర్వాత పైన కూడా రెడ్ కలర్ పెయింటింగ్ వేసేసుకోవాలండి. ఇలా బాటిల్ అంతా కూడా మనకు నచ్చిన పెయింటింగ్ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇలా పైన వేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందండి. తర్వాత ఇలా బాటిల్కి పై భాగంలో కూడా ఇలాగా రెడ్ కలర్ పెయింటింగ్ వేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ అది కొంచెం మారిన తర్వాత ఎల్లో కలరు పెయింటింగ్ దాని కిందన వేసుకుంటున్నానండి. ఇలా ఎల్లో కలర్ అంతా కూడా చుట్టూ బాటిల్ చుట్టూ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ కింద రెడ్ కలర్ పెయింటింగ్ వేసుకోవాలండి. అంటే రెడ్ కలర్ వేసిన తర్వాత ఎల్లో కలరు, తర్వాత మళ్ళీ రెడ్ కలర్ అలా వేసుకుంటే మనకి బాటిల్ కూడా చూడటానికి మనకి మంచి లుక్ వస్తుందండి. ఇలా పనికిరావని పడేసే బాటిల్స్ తోటి మనం అందంగా ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు మనము ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేసుకుంటున్నామండి. ఇందులో కనుక ఫ్లవర్స్ పెట్టుకున్నామనుకోండి మనకి ఇంట్లో మంచి లుక్ వస్తుందండి. తర్వాత ఈ పెయింట్ అంతా ఆరిన తర్వాత బ్లాక్ కలర్ పెయింటింగ్ తీసుకుని ఇట్లా మనకి రెడ్ ఇంకా ఎల్లో వేసుకున్నాం కదండి, ఆ మధ్య భాగాన ఇలాగా బ్లాక్ చిన్న చిన్న అడ్డం గీతల్లాగా వచ్చేలాగా వేసుకోవాలండి. తర్వాత ఒక రౌండ్ బ్రష్ తీసుకుని మనకు నచ్చినట్లుగా ఇలాగా ఏవైనా సరే చిన్న చిన్న లతలు కానీ లేదంటే ఫ్లవర్స్ కానీ లేదంటే ఇలాగా చిన్న చిన్న డాట్స్ కానీ ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ బ్లాక్ కలర్ పెయింట్ తోటి ఇలాగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు ఏవైనా సరే వేసుకోవచ్చండి. తర్వాత బాటిల్కి కింద భాగంలో కూడా మనం రెడ్ కలర్ ఇంకా ఎల్లో కలర్ పెయింట్ వేసుకున్నాం కదండి. ఆ పెయింట్ మీద కూడా ఇలాగే మనకు నచ్చినట్లుగా ఏవైనా సరే ఫ్లవర్స్ కానీ డాట్స్ కానీ ఇంకా ఏదైనా సరే చిన్న చిన్న ముగ్గులు అలాంటివి ఉంటాయి కదండి, అవి ఏవైనా సరే మనం పెట్టుకోవచ్చండి. ఇలా మనకి నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చండి. ఇలా డిజైన్ చేసుకున్న దాన్ని మనం కొంచెం సేపు ఆరనివ్వాలండి. కొంచెం సేపు ఆరినట్లయితే మనకి కలర్స్ అన్నీ కూడా చెదిరిపోకుండా మనకి వేసిన కలర్ వేసినట్లుగానే డ్రై అవుతుందండి. ఇలా అన్ని తర్వాత మనం ఆరనిచ్చిన తర్వాత ఈ ఫ్లవర్ వాజ్లో మనం ఫ్లవర్స్ పెట్టేటప్పుడు ఇది కొంచెము బాటిల్ కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఒక పక్కకి పడిపోకుండా స్ట్రైట్గా నిలబడటానికి వీలుగా మనకి మార్బుల్ స్టోన్స్ అలాంటివి దొరుకుతాయి కదండి. ఇలాంటి మార్బుల్ స్టోన్స్ని కనుక మనం ఈ బాటిల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్లవర్ వాజ్ అనేది స్ట్రైట్గా నిలబడుతుందండి. ఇలా మొత్తం అంతా డెకరేట్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టుకుని అరేంజ్ చేసుకోవచ్చండి. చూడటానికి కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ నేను ఇలా మార్బుల్ బాటిల్లో మార్బుల్ స్టోన్స్ వేస్తున్నానండి. ఇట్లా వేసుకుని మనం పెట్టుకున్నట్లయితే ఇలా మనకి ఫ్లవర్ వాజ్ అనేది స్ట్రైట్గా నిలబడుతూ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లా కనుక హాల్లో సెంటర్ టేబుల్ మీద కనుక మనము ఇలా ఫ్లవర్ వాజ్ లాగా మనం రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. ఇది మనము బాటిల్స్తో చేసామని చెప్పేదాకా కూడా ఎవరికి తెలియకుండా అంత బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. ఈ ఫ్లవర్ వాజ్ నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము ఏవైనా గ్రోసరీ ఐటమ్స్ ఇలాంటి ప్యాకెట్ రూపంలో కొంటూ ఉంటాం కదండి. ఈ ప్యాకెట్లో కొంత భాగం అనేది బాటిల్లో పోసేసిన తర్వాత మిగిలిన భాగం అనేది ప్యాకెట్లో ఉండిపోతుంది కదండి. అలా ఉండిపోయిన దానికి మన ఏదైనా రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఉంటాం కదండి.
జనరల్గా.
అలా కాకుండా మనం ఇలా కనుక ఒక చాకును కానీ వేడి చేసి ఇలా కొంచెం కనుక పైన ఉన్నటువంటి కవర్ని ఇలా ప్రెస్ చేసి మనకి ఆ చాకును కనుక ఇలా వేడి చూపించామనుకోండి, మనకి ఇలాగా కవర్ అంతా నీట్గా కూడా ఇలా సీల్ చేసినట్టుగా అంటుకుంటుందండి. తర్వాత అందులో ఉండేటటువంటి గ్రోసరీ కూడా మనకి మెత్తపడకుండా ఉంటుంది, గాలి చొరబడకుండా కూడా ఉంటుందండి. తర్వాత అందులో ఉన్నటువంటి ఐటమ్స్ కూడా మనకి బయట పడిపోకుండా ఉంటాయండి. మనకి ఎక్కువ రోజులు గ్రోసరీ అనేది నిల్వ ఉంటుందండి. తర్వాత మనకి గ్రోసరీ కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.